నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం సక్సెస్ సీక్రెట్స్ గురించి, సక్సెస్ సాధించిన వారి యొక్క విజయగాథల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే సక్సెస్ అంటే మనం సంపదను పెంపొందించుకోవడం కూడా ఉంది కదా. కాబట్టి లక్షల కోట్లు సంపాదించడం మీ వల్ల కూడా అవుతుంది అని చెప్పడం జరిగింది గత వీడియోలో. ఈ రోజున దాని కంటిన్యూషన్గా మనం డబ్బు సంపాదించడానికి కావలసిన అతి ముఖ్యమైన లక్షణాలు ఏమిటి అనేవి చూద్దాం. ఓకే, పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా జీవించడం మాత్రం ముమ్మాటికి నీ తప్పే అవుతుంది, అంతే కదా. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన అపారమైన శక్తులతో కూడిన అవయవాలు, మేధస్సుని వినియోగించుకుని ఎన్నో అద్భుతాలు చేసే అవకాశం ఉండి కూడా నీవు వాటిని సరిగా వినియోగించుకోకుండా ఓ ఆర్భకుడిలా, అనామకుడిలా బతికేశావంటే అది ముమ్మాటికి నీ తప్పే కదా. అలా కాదనుకుంటే నీకంటూ గుర్తింపు, గౌరవం, సుఖం, సంతోషం పొందుతూ ఆనందంగా జీవించి చరిత్ర గ్రంథంలో నీకంటూ ఓ పేజీ లిఖించబడాలంటే నీకున్న విజ్ఞానంతో అపార అవకాశాలను సృష్టించుకొని పట్టుదలతో అనుకున్నది సాధించాలి, కోరుకున్నంత సంపద పొందాలి. కాబట్టి కోటీశ్వరుడివి కావాలనే కోరికని నీవు కలిగి ఉండటం మొట్టమొదటి లక్షణం. అటువంటి కోరిక ఉంది కాబట్టే మీరు ఈ వీడియోను ఓపెన్ చేసి నేను చెప్పేది వింటున్నారని నాకు తెలుసు. అయితే జస్ట్ లైక్ that అన్నట్టు నాకు కోటీశ్వరుడు కావాలనుంది అని అనుకుంటే సరిపోదు. ఆరు నూరైనా నేను అనుకున్నది సాధించాలి, నా కోరిక నెరవేరాలి అని అత్యంత దృఢంగా కోరుకోవాలి. దీన్నే బర్నింగ్ డిజైర్, జ్వలించే కాంక్ష అంటారు. ఇదే మీకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం. ఇప్పుడు మీకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఏం చేయాలి? దీనికి గాను మీరు చేయాల్సిన మొట్టమొదటి పని, మీకులా అనుకుని సాధించిన వారెందరో ఉన్నారు ఈ ప్రపంచంలో. అటువంటి వారి నుంచి ప్రేరణ పొందాలి. వారు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎలా ఎదిగారో స్టడీ చేయాలి. వారిని మీ మార్గదర్శకులుగా భావించాలి. అదేవిధంగా మీరు కూడా మీ శక్తి సామర్థ్యాలను బట్టి మీరు చేయాల్సిన పనులను నిర్దేశించుకోవాలి. ఆయా విధులు నిర్వర్తించడానికి ఓ టైం లిమిట్ పెట్టుకోవాలి. పీరియాడికల్గా ప్రోగ్రెస్ని రివ్యూ చేసుకుంటూ నిరంతర తపనతో కృషి చేస్తూ ముందు ముందుకు దూసుకెళ్ళాలి. అలా ఇతర విజేతల సక్సెస్ స్టోరీలను స్టడీ చేసి ప్రేరణ పొందడం అనేది రెండవ లక్షణం. ఈ ప్రపంచంలో ఇతర విజేతల్ని గమనిస్తే మీకు అనేక మంది సామాన్యులుగా ఉన్నవారు అత్యంత ధనవంతులుగా ఎదిగి జీవితంలో విజేతలు అనిపించుకున్న వారు ఎంతోమంది కనిపిస్తారు. ఉదాహరణకి అంతర్జాతీయ స్థాయిలో అందరికీ చిరపరిచితుడైన అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్, అలాగే రైతు కుటుంబంలో పుట్టి ప్రపంచంలో నెంబర్ 1గా రిటైలర్గా ఖ్యాతిగాంచిన శామ్ వాల్టన్, మోటారు వాహనాల విప్లవకారుడు హెన్రీ ఫోర్డ్, మీడియా మొఘలుగా ఖ్యాతిగాంచిన ఓప్రా విన్ఫ్రే, మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ స్థాపించిన బిల్ గేట్స్, టెక్సాస్లో చిన్న గదిలో $1000తో బిజినెస్ స్టార్ట్ చేసి బిలియనీర్ అయిన డెల్ కంప్యూటర్స్ అధినేత మైకేల్ సాల్డెల్, 16 సంవత్సరాల వయసులో మిలిటరీలో చేరబోతే తిరస్కరించబడి రెడ్ క్రాస్ సంస్థలో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేసి $20తో హాలీవుడ్లో అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి బిలియనీర్ అయిన వాల్ట్ డిస్నీ, దినపత్రికలు అందించడం ద్వారా 17 ఏళ్ల వయసులో సంపాదన ప్రారంభించి స్టాక్ మార్కెట్లో గొప్ప మదుపుదారుగా ఖ్యాతిగాంచిన బిలియనీర్ వారన్ బఫెట్, బర్మింగ్హామ్ గెజిట్లో రిపోర్టర్గా జీవితం ప్రారంభించి మీడియా బ్యారన్గా ప్రపంచ ఖ్యాతిని పొందిన బిలియనీర్ రూపర్ట్ మర్డోక్, కాలేజ్ చదువును మధ్యలోనే వదిలేసి ప్రపంచ ఖ్యాతిగాంచిన యాపిల్ కంపెనీ అధినేతగా ఎదిగిన స్టీవ్ జాబ్స్, 6వ ఏటనే కంప్యూటర్ల మీద ప్రేమ పెంచుకుని ప్రపంచ ప్రఖ్యాత గూగుల్ సంస్థని స్థాపించిన బిలియనీర్ లారీ పేజ్. ఇలా ప్రపంచ ఖ్యాతిగాంచిన అంతర్జాతీయ సంపన్నులతో పాటు భారత్కి చెందిన Dhirubhai Ambani, Adani, Infosys Narayanamurthy, Nandan Nilekani, doctor Pratap Reddy, Mohan Singh Oberoi, DLF president Kushal Pal Singh, Nirma man Karsanbhai Patel, Hero స్థాపకుడు బ్రిజ్ మోహన్ లాల్ ముంజల్, సబీర్ భాటియా మొదలైన వేలాది మంది విజేతల విజయగాథలను తెలుసుకొని ప్రేరణ పొంది నీవు కూడా వారిలా సాధించాలని, సంపదని పొందాలని కోరుకోవాలి. ఇప్పుడు ఒకసారి మన కళ్ళ ముందు ఎదిగి కోటీశ్వరులైన మనవాళ్లను కూడా చూడండి. ఒక కాలేజీలో లైబ్రేరియన్గా చిన్న ఉద్యోగం చేసుకునే ఆయన ఈరోజు అనేక కాలేజీల యజమానిగా మాత్రమే కాక ఒక యూనివర్సిటీ యజమానిగా సైతం ఎదిగాడు. అలాగే ఒకప్పుడు పాలు అమ్ముకునే ఒక వ్యక్తి అనేక కాలేజీలతో పాటు ఓ మెడికల్ కాలేజీ, పెద్ద హాస్పిటల్తో పాటు ఓ యూనివర్సిటీకి అధిపతి అయ్యాడు. ఒకప్పుడు ఓ గుమస్తాగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన ఈనాడు అనేక విజయవంతమైన కంపెనీలతో పాటు దేశం గర్వించదగ్గ గొప్ప ఫిల్మ్ సిటీకి యజమాని అయ్యాడు. ఒక ట్యూటర్గా జీవితాన్ని ప్రారంభించిన ఆయన వందలాది విద్యా సంస్థలకి అధిపతి కావడమే కాక రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించాడు. ఇలా సినీ రంగంలో, ఫార్మా రంగంలో, విద్యా రంగంలో, వైద్య రంగంలో, మీడియాలో, రాజకీయ రంగంలో విజేతలైన ఎందరో మనకి స్ఫూర్తి ప్రదాతలుగా ఉన్నారు. వారి నుండి స్ఫూర్తిని పొంది నువ్వు అనుకున్నది సాధించాలి. ఇక మూడవ లక్షణం, నీ విజ్ఞానం, నైపుణ్యాలని దృష్టిలో పెట్టుకుని నీ శక్తియుక్తులకు తగిన విధంగా అవకాశాన్ని సృష్టించుకోవాలి. అవకాశాలు వాటంతట అవి రావు, మనమే సృష్టించుకోవాలి. ప్రారంభం ఎంత చిన్నదైనా అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకేస్తూ అవిరళ కృషి చేస్తూ అంచెలంచెలుగా వృద్ధి చెందాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహపడకుండా పట్టుదలతో ప్రయత్నం కొనసాగించాలి. ఇక నాలుగవ లక్షణం, మనం సంపాదించిన డబ్బుని దుబారా చేయకుండా కొంత మొత్తాన్ని పొదుపు చేయాలి. ఖర్చు చేయాల్సి వచ్చినప్పుడు ఎంత అవసరమో అంతే ఖర్చు చేయాలి. డాబు దర్పాలకు పోయి అమితంగా ఖర్చు చేయకూడదు. ఐదవ లక్షణం, దుర్వ్యసనాలకి దూరంగా ఉండాలి. వాటిని దరిచేరనివ్వకూడదు. కోట్లు సంపాదించిన వారు సైతం జూదం, తాగుడు, వ్యభిచారం మొదలైన దుర్వ్యసనాలకి అలవాటు పడి సర్వభ్రష్టులైపోయిన వాళ్ళు ఎంతోమంది కనిపిస్తారు మనకి. ఆరో లక్షణం, ఈజీ మనీ కోసం ఆశపడకూడదు. అధిక వడ్డీ ఇస్తామని మభ్యపెట్టే వారిని నమ్మి మీ దగ్గర ఉన్న డబ్బుని అక్కడ ఇన్వెస్ట్ చేయకూడదు. ఇతరులను మోసం చేసే చైన్ లింక్డ్ బిజినెస్లు, చట్ట వ్యతిరేక విధానాల ద్వారా సంపాదించడానికి మీరు స్వస్తి చెప్పాలి. అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇక 7, మనం కొంత డబ్బును సంపాదిస్తే ఆ తరువాత అదే మనకి సంపాదిస్తూ మన సంపదని పెంపొందిస్తుంది. కాబట్టి అత్యంత విశ్వాసపాత్రులైన వారి సలహాలను స్వీకరించి మాత్రమే సరి అయిన కంపెనీల్లో మనం ఇన్వెస్ట్ చేయాలి సరి అయిన విధంగా. నెక్స్ట్ ఎనిమిదో పాయింట్ లక్షణం ఏమిటంటే, అనారోగ్యం బారిన పడితే మన ఆశలన్నీ ఆవిరైపోతాయి. సంపాదించిన సొమ్ము మొత్తం హాస్పిటల్స్ పాలైపోతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. సరి అయిన పోషకాహారం, తగినంత నిద్ర, పీరియాడికల్ మెడికల్ చెకప్స్ చేయించుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, కాబట్టి ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవడం చాలా ముఖ్యం. తొమ్మిదవ లక్షణం, నీ సమయం అమూల్యమైంది. నీ శక్తియుక్తులు అద్భుతమైనవి. వాటిని నీ అత్యున్నత లక్ష్య సాధనకు మాత్రం వినియోగించాలి, కానీ చిన్న చిన్న చిల్లర పనులకు కాదు. అటువంటి చిన్న పనులు చేసేదానికి చిన్నవాళ్ళని మనం పోస్ట్ చేసుకోవచ్చు, అపాయింట్ చేసుకుని వాళ్ళ ద్వారా అటువంటి పనులు కానివ్వచ్చు. అతి ముఖ్యమైన పనులన్నీ కూడా మనం స్వయంగా చేయడం వల్ల చక్కని ఫలితం వస్తుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ 10వ నెంబరు, నీ బ్రాండ్ విలువ పెంచుకోవాలి. అందుకు గాను చక్కని PR అంటే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవాలి. సోషల్ యాక్టివిటీస్లో పాల్గొవాలి. అంటే చివరిగా నీ బిజినెస్ ఫార్ములాస్ లేకపోతే బిజినెస్ సీక్రెట్స్కి సంబంధించి ఎప్పుడూ ఎవరికి తెలియజేయకుండా ఉండాలి. నీ ప్రత్యేకతను నిలబెట్టుకున్నంత వరకే నిన్ను బీట్ చేసేవారు ఉండరు. అప్పుడే అప్రతిహతంగా నీ విజయయాత్ర కొనసాగుతూ ఉంటుంది.
ఇది ముఖ్యమైన లక్షణాలన్నీ మీరు గమనించండి. అవసరమైతే మరోసారి వినండి, వీటిని పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు తప్పకుండా సంపద వృద్ధి చెందుతుంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాల మీద నా లెక్చర్స్ ఇంకా ఉన్నాయి, వాటిని కూడా వినండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.